హాయ్ అండి, నమస్తే. Welcome back to Shylaja'srnrkitchen. నేను మీ శైలజ. ఈరోజు వీడియోలో జొన్నలతో మంచి breakfast రెసిపీ చూపిస్తానండి. అదే dililu, jonna idlilu ఇలా కనుక ప్రిపేర్ చేస్తే చాలా చాలా రుచిగా ఉంటాయి. అలానే ఇది చాలా హెల్దీ అండి. సాఫ్ట్గా, స్పాంజిగా ఎంతో ఎంతో బాగుంటాయి ఫ్రెండ్స్. అలానే డయాబెటిక్స్ ఉన్నవాళ్ళు, హెల్దీగా బరువు తగ్గాలనుకున్న వాళ్ళకు కూడా ఇది చాలా యూస్ఫుల్ అవుతుందండి. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి ప్లీజ్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి పావు కప్పు వరకు మినపగుండ్లను వేసేసుకోండి. నెక్స్ట్ అదే కప్పుతోటి మరో పావు కప్పు వరకు ఇలా తిక్కుగా ఉన్న అటుకులు వేసుకోండి ఫ్రెండ్స్. పల్చగా ఉన్న అటుకులు అయితే ఈ రెసిపీకి అంత పనికిరాదు. అలానే ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులను వేసేసుకొని వీటిని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఇందులో తగినన్ని వాటర్ వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మరొక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే మినపగుండ్లు తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోటి ఒకటిన్నర కప్పుల వరకు జొన్నలు తీసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి పచ్చ జొన్నలు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే తెల్ల జొన్నలు కూడా తీసుకోవచ్చండి. మనము అటుకులు మినపప్పు కలిసి అరకప్పు వరకు తీసుకున్నాం కదా, సో ఈ జొన్నలను ఒకటిన్నర కప్పుల వరకు తీసేసుకోండి. ఈ జొన్నలని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఇందులో కూడా తగినన్ని వాటర్ పోసేసుకొని దీనిపై మూతను పెట్టేసుకొని ఇప్పుడు మనము జొన్నలను అలానే మినపప్పుని బాగా నానబెట్టుకోవాలి. కనీసం ఒక ఆరు గంటలైనా కంపల్సరీగా నానబెట్టాలండి. అప్పుడే మనకు జొన్నలు చక్కగా నానతాయి. నేను ఒక ఆరు గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకు జొన్నలు కూడా చక్కగా నానిపోయాయి కదా. అలానే మినపగుండ్లు అటుకులు కూడా మనకు చక్కగా నానిపోయాయి. ఇలా నానిన వీటిని ఇప్పుడు మనం గ్రైండ్ పట్టుకోవాలి. దానికోసం ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న ఈ మినపగుండ్లని వేసేసేయండి. అవసరానికి అనుగుణంగా మనం మినపగుండ్లు నానబెట్టుకున్న వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని స్మూత్గా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక వెడల్పాటి మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసేయండి. ఇక్కడ నేను పిండి మొత్తం గ్రైండ్ పట్టినాక చూపిస్తున్నాను చూడండి, మనకి ఇంత స్మూత్గా ఉండాలండి. ఇలా స్మూత్గా ఉంటేనే మనకి dililu ఫ్లఫీగా వస్తాయి. ఇప్పుడు ఈ బ్యాటర్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ ఇదే మిక్సర్ జార్లోకి మనం నానబెట్టుకున్న జొన్నలు కూడా వేసేసేయండి. ఈ జొన్నల్లోకి అవసరానికి అనుగుణంగా వాటర్ని వేసుకుంటూ జొన్నల్ని మనం బరకగా రుబ్బుకోవాలండి. ఇప్పుడు చూడండి, నేను గ్రైండ్ పట్టాక చూపిస్తున్నాను. ఇలా బరకగా రుబ్బుకోవాలి. ఇలా బరకగా రుబ్బుకుంటేనే dililu ఫ్లఫీగా సాఫ్ట్గా వస్తాయండి. మీరు కనుక మెత్తగా రుబ్బేసుకుంటే dililu గట్టిగా వచ్చేస్తాయి. ఇలా గ్రైండ్ పట్టుకున్న ఈ జొన్నలను కూడా మనం ముందుగానే మినపగుండ్లు గ్రైండ్ పట్టుకున్నాం కదా, అదే బ్యాటర్లోనికి వేసేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసేయండి. అలానే ఇలా కలిపేటప్పుడు ఒకే డైరెక్షన్లో కలపండి. దీని వలన మనకు పిండి అనేది చక్కగా ఫర్మెంట్ అవుతుంది. ఇలా పిండి బాగా కలిపాక దీనిపైన మూతను పెట్టేసుకొని రాత్రంతా పక్కన పెట్టేసుకుందాం. నేను మార్నింగ్ breakfast గా చూపిస్తున్నాను చూడండి, నాకు పిండి కూడా ఎంత చక్కగా పులిసిందో.
మీకు చూస్తుంటే అర్థమైపోతుంది కదండి ఇక్కడ పిండి ఎంత బాగా పులిసిందో. మీ రుచికి సరిపడా ఉప్పుని వేసి కలుపుకోండి. ఉప్పు ఎక్కువగా పట్టదండి, ఒకటి నుంచి ఒకటిన్నర టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా ఉప్పు కూడా వేసాక వన్ డైరెక్షన్లోనే బాగా మిక్స్ చేసుకోండి. మీరు ఎట్లా పడితే అట్లా మిక్స్ చేసుకుంటే ఇందులో ఏర్పడిన ఎయిర్ గ్యాప్స్ అనేది వెళ్ళిపోతుంది. సో ఇడ్లీలు గట్టిగా వచ్చేస్తాయి. కాబట్టి ఇలా వన్ డైరెక్షన్లోనే బాగా మిక్స్ చేసుకున్నాక మనము ఇడ్లీలు ప్రిపేర్ చేసేటప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్లని ఒకసారి బాగా శుభ్రంగా వాష్ చేసేసుకోండి. ఇలా వాష్ చేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా ఈ జొన్న బ్యాటర్ని వేసేసుకోండి. ఇన్ కేస్ మీకు ఇలా వాష్ చేసి వేయడం ఇష్టం లేకపోతే మీరు కావాలంటే నెయ్యిని కానీ ఆయిల్ని కానీ అప్లై చేసి కూడా ఈ ఇడ్లీ బ్యాటర్ని వేసేసుకోవచ్చు. ఇప్పుడు మరోపక్క వేడవుతున్న ఇడ్లీ కుక్కర్లోనికి ఈ ప్లేట్లను పెట్టేసేయండి. మనం వాటర్ కూడా ఇలా బాగా మరిగించి ఇడ్లీ ప్లేట్లను పెట్టుకోవాలండి. ఇలా వాటర్ బాగా మరిగించి ఇడ్లీలను మనం ప్రిపేర్ చేసుకోవడం వలన ఇడ్లీలు సాఫ్ట్గా వస్తాయండి, గట్టిగా రాకుండా. నేను ఇక్కడ ఒక రెండు గ్లాసుల వాటర్ని ముందుగానే మీడియం ఫ్లేమ్లో బాగా మరిగించాను. ఇప్పుడు ఈ ఇడ్లీ ప్లేట్లని కుక్కర్లో వేసేసుకొని హై ఫ్లేమ్లో పది నుంచి పదిహేను నిమిషాలు బాగా ఉడికించండి. ఒక పదిహేను నిమిషాల తర్వాత ఒక ఐదు నిమిషాలు రెస్ట్ ఇచ్చాక చూపిస్తున్నాను చూడండి, నాకు ఇడ్లీలు కూడా చాలా చక్కగా వచ్చాయి. మీకు చూస్తుంటే అర్థమైపోతుంది కదా మనకు చాలా బాగా పొంగాయి కదండి ఇడ్లీలు కూడా. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే ఇడ్లీలు అయితే రెడీ చేసుకున్నాం. చాలా హెల్తీగా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని మీరు కూడా ఎంజాయ్ చేయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? ప్లీజ్ అండి, ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.